నైంటీస్ కిడ్స్ అందరూ రిలేట్ అవుతారేమో. ఎందుకంటే మన చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినా, లేదా మనకు ఒక లాంగ్ వీకెండ్ అలా హాలిడేస్ వచ్చినా, వెంటనే మనం మొత్తం family అంతా కలిసి ఒక గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అసలు ఇలాంటివి తెలుసో లేదో. పిన్నేమో ఇక్కడ అన్ని కట్ చేస్తుంటే వీళ్ళిద్దరూ వచ్చి పోజులు కొడుతున్నారు చూడండి. వీడియో తీస్తున్నానని తెలిసే పోజ్ కొడుతున్నారు. అండ్ బాబాయ్ అయితే తన స్టైల్‌లో ఫిష్ ఫ్రై చేస్తానని చెప్పారనమాట. And it turned out to be so yummy. చాలా చాలా బాగుంది. అందరికీ నచ్చింది. అందరం ఫుల్ కడుపు నిండుగా తిన్నాం అనమాట. సో మమ్మీ అయితే బిర్యానీ, చికెన్ ఇవి చేశారు. అండ్ బాబాయ్ ఫిష్ ఫ్రై చేస్తున్నారు. మీరు వీకెండ్ వస్తే మీ family తో టైం ఎలా స్పెండ్ చేస్తారో కింద కామెంట్స్‌లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మా డిషెస్ చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో, ఫుల్‌గా కుమ్మేసాం అందరం. అది వేరే విషయం అనుకోండి. బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇలా అందరం కింద కూర్చొని తినడం. చాలా చాలా నవ్వుకుంటూ, జోకులేసుకుంటూ, మాట్లాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక మంచి మెమరీ క్రియేట్ చేసుకున్నాం మేమైతే. అండ్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే ఈ రాక్షసి పిల్ల ఉందే అస్సలు వదలదు. Bye bye.